హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చాలా రోజుల నుంచి అయితే కామాక్షమ్మ దీపం అయితే తీసుకోవాలనేసి అయితే అనుకునేదాన్ని. కాకపోతే నాకు ఎక్కడ సెట్ అవ్వలేదన్నమాట. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు గుళ్ళకి గట్రా వెళ్ళేటప్పుడు బయట పెట్టేవాళ్ళు, చూసేదాన్ని. కాకపోతే వాళ్ళు చాలా రేట్లు చెప్పేవాళ్ళు, మళ్ళీ నేను అడిగే రేట్లకి అయితే వాళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు. అలా అయితే తీసుకోవడం అయితే కుదిరింది కాదు. ఈ రోజైతే ఎలాగో శుక్రవారం కదా, ఇక్కడ దగ్గరలో ఉందన్నమాట మాకు. ఇంకా అక్కడికి వెళ్ళి తీసుకుందాం అనేసి అయితే మా వారికి అయితే చెప్పాను. సరే అనేసి అయితే ఇద్దరం కలిసి వెళ్ళి ఇక్కడైతే కామాక్షమ్మ దీపాలు అయితే రెండైతే తీసుకున్నాను. ఒకటే పెట్టాలి కామాక్షమ్మ దీపము, కాకపోతే నేనైతే రెండు తీసుకున్నాను. ఊర్లోకైనా అవుతుంది, లేదంటే రెండు లెక్క ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంక రెండు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఐదొత్తుల హారతి ఇచ్చేదనమాట, మళ్ళీ అది కూడా తీసుకున్నాను, నా దగ్గర లేదని చెప్పేసి. ఇక్కడ చూసారు కదా, శంకు చక్రంతో దీపాలు అయితే భలేగున్నాయి అనమాట. అవి చూసిన తర్వాత నేను ఇంకా దాన్ని అయితే వదలలేదు, నాకు చాలా బాగా అయితే నచ్చాయి ఈ దీపాలు. చూడడానికి చూడముచ్చటగా ఉన్నాయి కదా, ఇంట్లో డైలీ అయితే దీంట్లో అయితే దీపాలు వెలిగించుకోవచ్చు అని చెప్పేసి ఇంకా అవైతే రెండు తీసుకున్నాను. ఇక్కడ కామాక్షమ్మ దీపాలు అయితే రెండు అయితే తీసుకున్నాను. అలాగే ఐదొత్తుల హారతి ఇచ్చేది తీసుకున్నాను, నా దగ్గర లేదని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి ఇవి ఎలా ఉన్నాయి ఏంటనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.